ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Harika వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు అనమాట, గృహప్రవేశంకి.
గృహప్రవేశం.
Welcome back to Pareshan girls. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Harika వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు అనమాట, గృహప్రవేశంకి మమ్మల్ని ఇన్వైట్ చేస్తే ఇక పోతున్నాం.
గృహప్రవేశం చేయలే, పిలవలే, పిలవకుండానే వచ్చేది నన్ను.
అదే చిచి పిలిచింది, అందరినీ పిలిచింది. పోదాం, వాళ్ళ హోమ్ టూర్ వీడియో దీంట్లోనే కొట్టేద్దాం. చాలా మంది చాలా రోజుల నుంచి కమెంట్స్లో అడుగుతుండ్రు Harika వాళ్ళ హోమ్ టూర్ అని. రండి ఇప్పుడు వాళ్ళ ఇల్లు చూద్దాం, డైరెక్ట్ ఏమని కలుద్దాం, ఆమెకు తెలియదు వచ్చినట్టు.
పోమా, మీరు మంచిగా రేపు అట్లా చెయ్యకు.
ఇవన్నీ సంతోషంగా తీసుకొచ్చి సంతోషంతో
నీ కాళ్ళు మెట్టలు చల్లగుండా. మేము
ఆనందం చేసుకొని మాట్లాడుతున్నా.
తీసుకోవాలి.
సంతోషంగానే అడుగుతున్నాం, సంతోషం అయింది కాబట్టి నీ ఇంటికాడికి వచ్చినాం, లేకుంటే ఎందుకు వస్తాం? నీ ఇంటి ముందుకు వస్తామా నీ వాకిట్లకు?
అమ్మ మంచిగా ప్రేమతో దేవు అట్లా దేకు సతాంచకు. 5,000 కాదు, తరగని ఆస్తి తరగని సంపాదన కలగాల. పో ఖుషికి కొన్ని తెల్లబియ్యం మంచిగా దిష్టి తీసి ఆశీర్వాదం ఇచ్చి పోతా పో. ఏ కంగళ్ళు వేయండి, కోతులు వస్తారు, కంగళ్ళు వేయండి.
జరుగు స్పందన.
అప్పు సప్పు తేరుకొని మీ పిల్లలు చల్లగా ఉండాలా, మంచిగా జాబులు రావాలా, మంచిగా గవర్నమెంట్ డ్యూటీ అల్లుళ్ళు కావాలా, కోడళ్ళు కావాలి.
ఇప్పుడైతే మేము Harika వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. దాయం ఇల్లు చూపి హోమ్ టూర్.
అంటే ఇంకా పూజ కాలేదన్నమాట, ఇప్పుడు ఇంట్లోకి వచ్చినాము, ఇంకా పూజ కానికి టైం పడుతుంది.
ఏం ముఖం చూడరే, ముఖానికి ఎంత మేకప్ వేసుకుందో చెప్పేసి ఇప్పుడే.
అవు, నీదే షర్ట్.
బ్లాక్ వద్దు, బ్లాక్ వద్దు.
అరే వద్దురా, ఇగో వాళ్ళ తమ్ముడు చూడు పాపం భక్తితో నేను నిల్చుండాడా.
ఏ Babbu
ఏయ్
ఏడా ఇగో
ఏమంటలేదు, మంచిగా
అరే ఎందుకు అట్లా చేస్తున్నావు పాపం
ఏ అవురా, అవు.
ఇంత ఉంది,
స్పందన సపోర్ట్ చేసేది, ఎందుకంటే స్పందన చేసుకుంటది కాబట్టి.
నువ్వు కూడా వేసుకున్నా
నేనేం వేసుకోలేదు, చూసుకో కావాలంటే. చూడు ఏమన్నా అంటుందా
ఆమె వేసుకోదు.
ఈడేసుకొని బట్టకేసుకున్నాను.
చూడురా, చూడు.
రైట్ దా మనం ఇద్దరు పడుకోం.
అంకుల్ మా వీడియోలో చెప్పారా, ఏం మాట్లాడారా మీ ఇల్లు గురించి?
అంకుల్
అంకుల్ కొడతాడు,
పూజ గురించి అయిపోగానే మీ దాని గురించి.
నడు పోనీ.
నడు పోదాం.
కూడా వచ్చిందనమాట, ఇప్పుడే వచ్చింది వస్తా.
పిలిచి వచ్చిందా? పిల్ల కూడా వచ్చిందా?
పిలిస్తేనే వచ్చింది, పిల్లకుంటే ఏం రాలే.
ఇదైతే Harika వాళ్ళ డోర్ అన్నమాట. ఇలా డోర్ కి
ఇంకా నువ్వు అన్నీ చెప్పు. బాత్రూమ్, స్విచ్ బోర్డ్
ఏ
ఇగో ఇలా డోర్ కి గణేశుడు ఉన్నాడు అనమాట.
ఏడుంది?
ఇళ్ళకి మంచిగా జరగనికి వేయించుకుంటారేమో.
కానీ చిన్న చేతిలో లడ్లు ఉన్నాయి, తీసుకుంది నేను.
గణేష్ చెట్లు అంటుంది, తిందాం మనము. ఇదైతే Harika వాళ్ళ డోర్ అన్నమాట. ఇలా డోర్ కి
ఇంకా నువ్వు అన్నీ చెప్పు. బాత్రూమ్, స్విచ్ బోర్డ్
ఏ
ఇగో ఇలా డోర్ కి గణేశుడు ఉన్నాడు అనమాట.
ఏడుంది?
ఇళ్ళకి మంచిగా జరగనికి వేయించుకుంటారేమో.
కానీ చిన్న చేతిలో లడ్లు ఉన్నాయి, తీసుకుంది నేను.
గణేష్ చెట్లు అంటుంది, తిందాం మనము.
అయ్ బాబోయ్, అమ్మాయి, అయ్ బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
మాట్లాడితే మమ్మీ డాడీతో.
పూజ అయిపోతే మాట్లాడతారా స్పందన?
పూజ అయితే ఏం మాట్లాడతా, తెలుగు ఉందా ఇంతైనా?
చూడు, తెలివి ఉందా లేక ఉందా మాట్లాడుతుందా?
మనిషివా నువ్వు, గాడిదివా?
గాడిదివా?
ఇది Harika వాళ్ళ హాల్, పూజ అవుతుంది ఇలా.
నాకు కావాలా స్విచ్ బోర్డులు?
పూలదండలు,
Harika వాళ్ళ వాష్ బేసిన్, Harika వాళ్ళ సిలిండర్, Harika వాళ్ళ మిక్సీ, Harika వాళ్ళ కట్టే, ఏం కట్టేది మాఫీ కట్టే, మాఫీ మళ్ళా Harika వాళ్ళ ఏం మామిడాకులు,
మాఫింగ్, Harika వాళ్ళ మిగిలిపోయిన పైపులు,
మిగిలిన పైపులు.
అంటే ఇంకా కొంచెం వర్క్ పెండింగ్ ఉందన్నమాట, అందుకే ఇంకేం సామాన్లు సర్దలేదు. మొత్తం కంప్లీట్ గా అంతా సర్దినాక మొత్తం హోమ్ టూర్ వస్తుంది.
ఇంకా చెప్పు. పెట్టని స్టవ్,
కొత్త స్టవ్ ఇంకా ఓపెన్ చేయలేడు అనమాట. పప్పుతో ఓపెనింగ్ చేపిద్దాం ఇప్పుడు.
ఇట్లా పనికి వస్తుంది అంటే ఎడిగెళ్ళావు కదా ఈడ కవరింగ్కి చూపిస్తాను.
దొంగ వచ్చిండో, దొంగ దొంగ.
ఎంత లేట్ ఆ పొద్దున్నకెళ్ళి పూలు పండ్లు అన్ని తీసుకొని వచ్చి
నీ ముఖమే చెప్తుంది నువ్వు ఇప్పుడే లేచినావని.
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో వీపు దమ్ముకున్నాడు.
అరే మామా మౌత్ దిగిరే.
బాపు ఇగో వాళ్ళ ఇంట్లో కొంచెం పని చేయి పాప, మాకు మాపుతో ఇల్లు చూడున్నాడు.
డబ్బులు పని పెట్టకూడదు.
మా అత్తని Harika క్లీన్ చేద్దామా?
మొత్తం తుడిస్తే Harika మేకప్ అంతా వచ్చేస్తుంది.
బట్టలు చెప్పు ఎట్లున్నాయి మన నేను 150.
ఇదేంటో చూడు.
ఇది వీళ్ళ పూజ గది అన్నమాట. దేవుడు ఉంది.
పూజ గదిలో దేవుడు ఉండకపోతే నువ్వు ఉంటావా?
ఏంట్రా కొంచెం ఎక్కువ చేస్తుండ అనిపించట్లా?
Harika వాళ్ళ బెడ్రూమ్ అన్నమాట.
స్పందనకి ఏడవైనా మేకప్ వాళ్ళు కరెక్ట్ గా పలకరిస్తారు, ఎందుకంటే రోజు మేకప్ వేస్తారు కాబట్టి.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
Harika కూడా నువ్వే వేసినావు ఏంది?
కాదు,
పరిచయం అయిపోతాం అట్లా మనం, అందుకే
ఓ బిడ్డ
పోందిగా నీకు కూడా వేపిస్తాం, హర్ష ఫీల్ కాకు.
ఈరబ్బాయి ఆడతా.
ఎందుకురా పిల్లల్ని నేర్పిస్తున్నావు? ఇప్పుడు Harika మేకప్ వేసుకుంటుంది
కూరలు కూడా
అగో
వాళ్ళ అక్క మేకప్ వేసుకుంటుంది.
ఇంకా టైం ఉంది మేము ఇంట్లో పోవడానికి, కానీ ఈ రోజు మంచి రోజు మా పేర్ల మీద అందరి మీద అని చెప్పేసి అయితే ఈ రోజు వస్తున్నాం అనమాట. అందుకే ఇంకొన్ని వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. నెక్స్ట్ మొత్తం కంప్లీట్ అయినాక మళ్ళీ చూపిస్తాం.
మళ్ళీ మళ్ళీ ఫంక్షన్,
మళ్ళీ ఆ రోజు కూడా మళ్ళీ మేకప్ వేసుకుంటాం.
ఏం వేసుకున్నారు?
ఇది ఎందుకు తెలుసా, ఈమె ఎప్పుడన్నా లేట్ వచ్చినప్పుడు, ఇలా తమ్ముడు లేట్ వచ్చినప్పుడు అలాగే దుంకొస్తారు ఎవరు తెలియకుండా.
అట్లా వేయము.
మీ అక్కని పరిచయం చేయి.
మా అక్క తెలుసు
నీకు కాదు, మాకు.
మా అక్క సొంత అక్క ఈమె తెలుసా?
తెలియదనే కదా అడుగుతున్నాం, పరిచయం చేయాలి.
బాగుంది.
మా తమ్ముడు మంచిగా ఉంటే మమ్మీ మంచిగా, నేనే మంచిగా ఉన్నాను చాలా
తెలుసా, అందుకే మేకప్ వేసుకున్నాం.
మన ఇద్దరమే మాట్లాడుకోవాలి అందం గురించి.
బాబోయ్, మామంటే ఏమిటో కాదురా బాబోయ్.
మేకప్ సెట్
ఫంక్షన్ ఉంది. Harika మేకప్ సామాన్లు అన్నమాట ఇవి.
స్కూల్ ఫీజు కట్టొచ్చా?
అవు, ఒక పిల్లోడు చదువుకుంటాడు.
ఇగో ఈ అక్క పేరు అఖిల అన్నమాట. ఎవరికైనా మేకప్ కావాలనుకుంటే ఈమె
ఉట్టాకిలనా అఖిల అన్నమాటనా?
ఈమె కాంటాక్ట్ అండి. హర్ష అయితే ఇప్పుడే కాంటాక్ట్ అవుతా అంటుంది.
హర్ష ఎవరైనా అమ్మాయిలను చూస్తే నెంబర్ అడుగుతాడు, మళ్ళీ వచ్చి నెంబర్
ఏంలే, ప్రపంచంలో ప్రతి వాడు అవతల వాడి భాషను కరెక్ట్ చేయొచ్చు అనుకుంటాడు, వాడికే సర్వం తెలుసు.
అయితే ఇక వాళ్ళ చింటూని తీసుకొచ్చాడు. అమ్మాయి కూడా నించుండు ఒక్కడు.
అరే ఆయన అంటే
చింటూ బోల్తే చిచా.
ఆయన చింటూ అని ఆయన ఆఫ్ కెమెరా పర్సన్, ఎక్కువ వీడియోలలో రాడు కాబట్టి.
ఎందుకంటే మరి రాని ఎవరైనా అమ్మాయిలు మెసేజ్ చేస్తారని చెప్పి మరి రానియదు.
మనం వేరే వాళ్ళు ఇటు రా చింటూ ఒకసారి.
హర్షనేమో అందరు మెసేజ్ చేయాలన్నా.
జల్దీ రా. అవ చూసినా ఆయన రమ్మంటే వస్తలేడు. మనం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు.
చింటూ ఈమె ఎందుకురా?
ఇష్టం ఉంటే వస్తాడు, ఇష్టం ఉంటే వస్తాడు, ఇష్టం ఉన్న పిలిస్తే వస్తాడు.
అట్లా అట్లా.
పిలిస్తే రాడు.
అది సృష్టి ధర్మం రా.
మీరు చూడండి Babbu ఏడవైనా ఇగో మళ్ళీ గేమ్ ఆడుతుంది.
చిన్న పిల్లల ఫోన్ తీసుకురాలేదు. అయ్యో, దొంగ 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 దొంగ. ఆ పిల్లాడు ఎట్లా ఉరుకుతున్నాడు.
హర్ష మా ఇంటికి వచ్చి ఫోన్ దొంగతనం చేస్తాడని అస్సలు అనుకోలేక దొంగతనం చేసిండు.
అట్లా వేయొద్దు హర్ష, ఎంత కకృతి ఉన్నా కూడా అట్లా వేరే వాళ్ళ ఫోన్ చిన్న పిల్లలే దొంగతనం చేయొద్దు.
చిన్నపిల్లలు పోయి అట్లా. సరే నువ్వు ఎందుకు వచ్చినావు, తిరిగి వచ్చినావు.
ఎందుకు కొడుతున్నావు?
స్పందన ఆ పంతులకి ఇంట్రెస్ట్ అంట మాట్లాడుతుంది.
మా స్పందనకి ఎంత మంచిదంటే అంత మంచిది.
ఎంత కొట్టినా కూడా ఏమన్నా కొట్రా.
అట్లా అన్ను గట్టి గట్టి కొట్టొద్దు.
కొడతానా నేను ఎప్పుడైనా కొట్టినా?
అరే పంతులు మంత్రాలు వద్దు, నువ్వు చదువురాను.
కొడతారు.
అప్డేట్ అవ్వండిరా.
ఇక మీకు అయినా మా ఫ్రెండ్ అనమాట, మా క్లాస్మేట్. కాకపోతే సిగ్గుపడుతుంది. Babbu మా ఇంటికి వచ్చి మీ ఇంట్లో చిన్న పిల్లలు చుట్టాలు ఎవరు రాలేదా అని అడుగుతుంది.
ఆమె పేరు బిందు అంటే Harika వాళ్ళ క్లాస్మేట్.
అంటే ఇంకా కొందరు వచ్చారు. కాదు,
ఇంకా రాలే క్లాస్మేట్స్.
చూడు ఎంత అందంగా కనిపిస్తున్నా చూడమ్మా.
ఎప్పుడు ఆడాలి కదా.
అలానే చూడరా.
హర్ష వచ్చి మీ ఫ్రెండ్స్ రాలేదా అంటుండు. ఈయన వచ్చి చిన్న పిల్లలు రాలేదా అంటుండు. అసలు మా ఇంటికి గృహప్రవేశంకి వచ్చిన పిల్లల్ని
నేను ఒక్కనే మంచోని కదా.
ఫ్రెండ్స్ వస్తే పలకరిద్దామని.
మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట.
వద్దు వద్దు వద్దు.
అది
ప్రామ్ అంటే ప్రామ్ వర్షకి చేయి, ప్రామ్ స్పందనకి చేయి. స్టిక్ అయితే అంట ఊసిపోగల.
ఏం కావు కానీ
ఊసిపోలేదా?
బాబా.
ఏ వద్దు వద్దు.
సరేరా.
ఇప్పుడు జల్లి పెట్టుకుంటే ఎట్లయితుంది?
అవును, హెయిర్ స్ప్రే అది.
ఒరే, ఒరే, వద్దురా, ఒరే.
Oh, you are so lucky man.
చూపి అద్దంలో. ఏయ్! ఏం పెడుతున్నావు స్పందన?
ఆగు కదా, నేను పెట్టి నాకు కళ్ళు మీద కళ్ళు మీద.
ఇట్లా ఒక ఫోటో అంటుంది. హర్ష
అచ్చా.
కంట పెడుతున్నావు, కంటి మీద పెట్టాలి. జరుగు.
అరే, అది కంటి మీద పెడుతున్నా హర్ష. లేట్ అవుతుంది హర్ష, నువ్వు రెడీ కావాలి, ఫోటోలు దింపుతారంటే నీకు. సో హర్ష కదా, నేను మేకప్ ఫోటోలు తీస్తున్నావా?
రెడీ చేసిరా మంచిగా?
నన్ను అడగకుండా ఫోటో షూట్ పోతారా?
వస్తుడు.
అందరు నీరే కొన్నారు. దింపాను. ఛీ, ఒక సబ్స్క్రైబర్ ఎట్లా అనుమానించాలి?
సబ్స్క్రైబర్ అనుమానించలేదు, వీడు అనుమానించిన.
ఎందుకని సబ్స్క్రైబర్ కాదా?
స్పందన, వర్షిత, హర్ష.
ఇంకా అందరూ ఒకటేసారి దిగేద్దామా? Harika వాళ్ళ ఫ్రెండ్ అంటే.
నువ్వు కూడానా? నువ్వు కూడానా?
పాప మరి ఎందుకు టార్చర్ చేస్తారు? అక్క కూడా అంటుంది.
చూడు.
హర్ష చెమ్మ చెల్లెలాగా అయినా మెరుస్తుంది నీ మొహం.
అయినవేంది?
గోవా అని అడుగుతున్నా.
చందకుమ్మ సహ ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. రంభా ఫల ఫలోదక స్నానం సమర్పయామి. తదంగత్వేన శుద్ధోదక స్నానం నీళ్ళని గంగే చ యమునే చ గోదావరి.
పంతులు కొట్టేటట్టే ఉండు, నేను మాట్లాడుతుంటే ఆయన పూజ చేస్తుంటే మాట్లాడుతున్నా.
నీ గొంతు అసలే నార్మల్ రాదు.
పోయి వచ్చినావా బాత్రూమ్కి? ఏ ఏడు బాత్రూమ్ పోవడము, ఆడలతో మాట్లాడడం, మేకప్ వేసుకోవడం, ఇవే నా ఆశ.
మేకప్ మీరేసారు.
ఈ ముఖం చూడు, గోల్డ్ గోల్డ్.
శుద్ధోదక ఉపచారిక స్నానం సమర్పయామి.
తిండి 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 చేస్తురని చెప్పొచ్చిర్రు, తిండి పోతూ. మనిషివా లేకపోతే ఏంది హర్ష అన్న?
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
తిండి పోతాడు, అది కూడా దేవునికి పెడతారు.
దేవునికి ఎందుకు పెడతారు ఈ సలాడు?
సలాడ్ పెట్టారు దేవునికి.
దేవుని దాంట్లో వేస్తారు వండనికి.
అన్నా, ఈ దేవునికి పెడతారా అన్నా?
అరే పెట్టు. ఆ, చి, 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 చి.
పెట్టారంట ఇప్పుడే కదరా.
ఎందుకు రా అట్లా తినరు? రండి.
ఇప్పుడు చూడు, లాస్ట్ తింటది.
హీట్ ఎక్కువ అయిపోయింది, కీరస్ తిన.
నీకు అంతే తెలుసురా, హీట్ ఎక్కువనే అని నీకు.
ఎట్లా చూస్తుంది చూడమ్మ, ఇక్కడ రోడ్డు మీద తీసుకొచ్చిన.
కాదు, ఎన్నడు తిననట్టే.
ఎవరైనా వడ్డించేటోళ్ళు
వడ్డించే కాదు, నువ్వు కింద మేము చెప్పుకుంటాం ఏమని.
తిన్నది అయిపోయినాక గిన్నెలు అడగడానికి కూడా కావాలంటే చెప్పు.
ఏమేం పదార్థాలు వండిర్రో చెప్పుకోవచ్చు, చూడొచ్చు.
అందరు తింటారు.
చూడొచ్చు, తినొచ్చు.
చీ, తినొద్దవి.
చీ కాదు, దేవునికి పెట్టేది.
ఇగో ఇవి వచ్చేసి ఏమంటారు అంటే బ్యాట్స్ అంటారు అనమాట. ఇవి ఎంచుకొని తింటారు.
క్రికెట్ ఆడతావా మళ్ళీ?
రాత్రి అనవసరంగా థమ్స్అప్ తాగినా, ఇప్పుడు ఏం తిన్నా పళ్ళు జుమ్ము అంటున్నావు.
జుమ్ అంటే నీకు నువ్వు ఏదైనా వడ్డుతావు కదా, పుక్కడికి వచ్చింది చంపుతావు.
సరే ఇప్పుడు
సమంతను వచ్చి పళ్ళదోమ మనం ఆమె ఫేస్ లో ఉప్పు ఉంటుంది.
సలాడ్ కోసం. అంకుల్ ఇది ఏం పచ్చడి?
దోసకాయ.
కాదు, ఇది టమాటా పచ్చడి. తెలియదు నీకు.
అంకుల్ చెప్పినాక చెప్తున్నావు, నీకు తెలిసినట్టు.
టమాటా పచ్చడి టమాటా లేదండి అంకుల్.
ఇదేంది అంకుల్?
ఓ
మనకి ఇదే కావాల్సింది.
పన్నీర్ కర్రీ. ఇవాళ అన్ని వెజ్ అన్నమాట, ఎందుకంటే అదేమంటారు
గృహప్రవేశం ప్లస్ అందులో గృహప్రవేశం అది
ఏం తెలియదు మీకు.
గృహ ప్రవేశం.
ఇప్పుడు
ఇంకేముంది? ఇంకేమన్నా ఉందా?
ఇంకా ఇగో ఇవి ఉన్నాయి, దా ఉంటాను.
థూ, నీ తిండి. ఇంకా ఈరోజు వరలక్ష్మి వ్రతం కూడా.
అరే అవును మా, హ్యాపీ వరలక్ష్మి వ్రతం.
Thank you.
Wish the same.
ఇగో ఇది వచ్చేసి తెల్లన్నం అన్నమాట.
తెల్లగా అన్నం తెల్లగానే ఉంటది.
ఆడలకి చెప్పాలా వరలక్ష్మి వ్రతం?
అందుకే రా మీ ఇద్దరికి చెప్పింది.
అబ్బా మీ జోకులకి నవ్వలేక చచ్చిపోతున్నా.
నేను సెకండ్ ఇయర్.
ఓకే నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది పప్పు అన్నమాట.
నువ్వు ఆ పప్పు అని చూపించకపోయినా అది పప్పే.
అది పప్పు కాదు యాక్చువల్గా రసము. ఇది వచ్చేసి బగారన్నం అన్నమాట. మంచి గాజులు గీజులు వేసిండ్రు.
సెకండ్స్ లో గాజులు స్కాన్ చేసేసావా?
ఫుడ్ కదా స్కాన్ చేస్తాం మనం అప్పుడప్పుడు. ఇది వచ్చేసి ఇది పప్పు అన్నమాట. ఇది పప్పు.
ఇదేమన్నమాట.
అది సాంబార్.
మనం మనం ఈడ ఉంటే బేసన్ కాలైపోతుంది.
పెద్ద వంటలు. ఇంకొకటి ఇప్పుడు ఇది వచ్చేసి ఇదేంటంటే
అది ఇంకో పప్పు అన్నమాట. అంతేనా?
ఆ సాంబార్.
నేను అన్ని పప్పు అంటున్నా, మూడు పప్పులా?
సాంబారు పప్పు.
పన్నీర్ అయిపోయింది. ఇదేంటంటే
ఇది ఎందుకు పెట్టిర్రు?
పాలకూర పప్పు, అది శనగపప్పు, నువ్వు ఒక ముద్దపప్పు.
ఎగ్జాక్ట్లీ.
అనుకున్నాలే, నా ఇజ్జత్ చూస్తే బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది నిజంగా. అసలు నాతో తిరుగుకుంటా నన్నే రోస్ట్ చేస్తే ఎట్లరా?
ఇట్లా తింటున్నావు.
ఆమెతో తిరుగుతున్నావా?
రోజు చేయాల్సిన అవసరం లేదు ఆమె ఆల్రెడీ.
ఆమెతో నువ్వు తిరుగుతున్నా, ఆమె నీతో తిరుగుతుందా?
మాట్లాడుతుంది కాలు ఏం చేస్తాం?
అవునా? యాక్టింగ్.
తానే వినశ్యతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సల. ఒక జాకెట్ పట్టకుడి. శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర.
ఇది నాది, ఇది నాది, ఇది నాది.
ఇగో ఇప్పుడు చూడు, ఈడనే తెలిసిపోతుంది ఎంత మేకప్ వేసుకోండి ఒకసారి.
అరే పోతుందిరా మేకప్ వద్దు.
రే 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 ఏంట్రా ఇది?
Harika ఇది ఆ మేకప్ Harika, ఇది నీ మేకప్ అంటే Harika.
చీ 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 చీ.
లోపల
చూడు ఎంత ఎంత అది కాదు.
ఇగో నా చూడు.
లోపల ఇప్పుడు పోయిండు కదా.
బా ఇంత కర్రగా ఏం చూడు ఇంకా టీ షర్ట్.
హర్ష కూడా మేకప్ వేసిందా?
సో ఏమంటారు, ఎంత అంత అయిపోయినాక కళ్ళు తిననీకి వచ్చి.
కానీ ఏ టైంకి వచ్చినా ఖాళీ మీ కళ్ళల్లో ఆనందం చూడు మనోడు.
రాకుండా ఏడుపు తెప్పిస్తారు, నవ్వు రాకుండా నవ్వు తెప్పిస్తారు.
ఇంతసేపు రాలే, నేను ఫోన్లు కొట్టాను అంటే ఎందుకు లేట్ వస్తున్నా ఏం లేదు తెలియదా? ఏడుకోతావురా? తినలే, తినురా భయ్.
తినడానికి వస్తానంట.
పప్పన్నమే రా. అచ్చా పప్పన్నం ఉందని వెళ్ళిపోతా అంటున్నాము. పప్పన్నం రే ఏడవకురా, పప్పన్నమే ఉంది.
ఏడో సండే రోజు మటన్ పెడతారు.
రేపు చికెన్ మటన్ పెడతలే. అంటే Harika పిలిపిస్తుంది కానీ దావత్ ఇయ్యదన్నమాట ఎవరికి, అందుకే వాళ్ళు అలిగి వెళ్ళిపోతారు.